కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ప్రత్తిపాడు కమ్యూనిటీ హెల్త్ సెంటర్లో తల్లిపాల వారోత్సవాల సందర్భంగా కాబోయే తల్లులకు అవగాహన సదస్సు నిర్వహించారు. హాస్పిటల్ సూపరింటెండెంట్ డాక్టర్ సౌమ్య తల్లిపాల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించారు. డాక్టర్ సౌమ్య మాట్లాడుతూ కాబోయే తల్లులు సమృద్ధిగా సమతుల్యత ఆహారం తీసుకోవడం వల్ల బిడ్డ డెలివరీ అయిన వెంటనే తల్లిపాలు సంతృప్తిగా అందుతాయన్నారు. తల్లిపాలు బిడ్డకి అమృతం లాంటిదని, బిడ్డ రోగాల బారిన పడకుండా కాపాడతాయని, తల్లిపాలే బిడ్డకి శక్తినిస్తాయన్నారు. ఇక తల్లిపాలు ప్రాముఖ్యతపై వివరించిన డాక్టర్ సౌమ్య, వైద్య సిబ్బంది, తల్లులు పాల్గొన్నారు.
ఎలా తప్పకమ్మా చేదమ్మా.
నేను డాక్టర్ సౌమ్య మైకేల్, CHC ప్రత్తిపాడు సూపరింటెండెంట్. ప్రతి సంవత్సరం ఆగస్టు 1 నుంచి 7 వరకు తల్లిపాలు వారోత్సవాలు చేస్తాం, బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ అని. ఎందుకు అని అంటే మరి చాలామంది బాటిల్ ఫీడ్ అని, గేదె పాలు, ప్యాకెట్ పాలు ఇస్తూ ఉంటారు. తల్లిపాలు యొక్క ప్రాముఖ్యత వాళ్ళకి చెప్తూ దీన్ని వరల్డ్ బ్రెస్ట్ ఫీడింగ్ డే వీక్గా మేము సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. మరి తల్లికి బిడ్డకి ఇద్దరికి కూడా చాలా యూజెస్ ఉన్నాయి కాబట్టి ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ చేస్తాం. మరి బిడ్డకి ఏంటి ప్రయోజనాలు తల్లిపాలు అని అంటే, మొదట 24 గంటలు వచ్చేటువంటి పాలను కొలెస్ట్రాల్ అంటారు, అంటే ముర్రిపాలు. దాంట్లో బిడ్డకు కావాల్సినటువంటి అన్ని ప్రోటీన్స్, ఫ్యాట్స్, వాటర్ అన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి కాబట్టి తప్పకుండా ఫస్ట్ 24 గంటలు వచ్చేటువంటి కొలెస్ట్రాల్ పాలు బిడ్డకి ఇవ్వాలి ప్రతి తల్లి. అలాగే తర్వాత కూడా తల్లిపాలు ఉండేటువంటి ఏంటి అని అంటే పోషకాహారమే కాకుండా బిడ్డకు కావాల్సినటువంటి వ్యాధి నిరోధక శక్తి, అంటే మనకి ఇమ్యూనిటీ పెంచేటువంటి అన్ని పదార్థాలు తల్లిపాల్లో ఉంటాయి. అందుకు ప్రతి ఒక్కళ్ళు కూడా ఫస్ట్ 6 నెలలు కంపల్సరీగా ఓన్లీ తల్లిపాలు, ఇంకేమీ ఇవ్వకూడదు. గ్రైప్ వాటర్ అని, షుగర్ వాటర్ అని, పంచదార నీళ్ళు ఏమీ ఇవ్వకూడదు, తల్లిపాలే ఇవ్వాలి ఫస్ట్ 6 నెలలు. అలాగే 2 సంవత్సరాల వరకు కూడా బ్రెస్ట్ ఫీడింగ్ని ఎంకరేజ్ చేయాలి. తర్వాత మరి బిడ్డకి ఫ్యూచర్లో ఒబెసిటీ రాకుండా, తర్వాత ఇయర్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, తర్వాత విరోచనాలు, వాంతులు ఏమీ లేకుండా కూడా తల్లిపాలు చాలా సంరక్షణగా ఉంటాయి. ఎందుకంటే ఇప్పుడు బాటిల్ ఫీడ్ ఇచ్చారనుకోండి, బాటిల్ కడగాలి, అది సరిగ్గా ఒకవేళ కానీ స్టెరిలైజ్ చేయకపోతే మళ్ళీ విరోచనాలు వస్తాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని అస్సలు తల్లిపాలు మించినటువంటి శ్రేష్టత దేంట్లో లేదు. మరి తల్లికి ఏంటి ప్రయోజనాలు అని అంటే, మరి తల్లి డెలివరీ అయిన తర్వాత బ్లీడింగ్ అవుతూ ఉంటుంది. యూటరస్ మళ్ళీ అది కాంట్రాక్ట్ అవ్వాలి అని అంటే